అందరికీ నమస్కారం. నేను డాక్టర్ రాజలక్ష్మి సిరిగినేడి, రాష్ట్ర మహిళా కమిషన్ మాజీ సభ్యురాలిని. ఈ రోజున సంక్రాంతిని పురస్కరించుకొని మన ఢిల్లీ పబ్లిక్ స్కూల్ వారు క్రియేటివ్ ఆర్ట్స్ ఆధ్వర్యంలో ఇక్కడ ఒక హ్యాండీక్రాఫ్ట్స్ మేళాని ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది. ఈ హ్యాండీక్రాఫ్ట్స్ మేళా చాలా బాగా నయనానందకరంగా ఉంది. మహిళలు వాళ్ళ చేతులతో వాళ్ళు తయారు చేసిన చక్కగా, అంటే బ్యాంగిల్స్ కానివ్వండి, లేకపోతే హ్యాండ్ బ్యాగ్స్ కానివ్వండి, జూట్ బ్యాగ్స్ కానివ్వండి, ఇట్లా రకరకాల ఐటమ్స్ కూడా ఇక్కడ తయారు చేసి చక్కగా పెట్టడం జరిగింది. అదేవిధంగా చేతితో వేసే పెయింట్స్, స్ప్రే పెయింటింగ్, లేకపోతే హ్యాండ్ పెయింటింగ్, అదేవిధంగా రకరకాల పెయింటింగ్స్, ఆ పెయింటింగ్స్ లో కూడా వెరైటీస్ మేము ఇక్కడికి వచ్చి తెలుసుకోవడం జరిగింది. ఆ పెయింటింగ్స్ చూసి వాళ్ళ మనసులో ఉన్న భావాన్ని ఇక్కడ తీసుకొచ్చి వ్యక్తపరిచి పెయింటింగ్స్ రూపంలో చెప్పడం జరిగింది. నిజంగా చాలా ఆనందకరమైన విషయం. మనం గోదావరి జిల్లాలో సంక్రాంతి పండుగను చాలా బాగా చేసుకుంటాము. ఆ సంక్రాంతిని పురస్కరించుకొని ఈ రోజు ఢిల్లీ పబ్లిక్ స్కూల్ వాళ్ళు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా అందంగా ఉంది. అదేవిధంగా ఈ చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కూడా ఇక్కడికి వచ్చి వారు కూడా ఈ కార్యక్రమాన్ని వినియోగించుకోవడం జరుగుతుంది. మహిళలకు కూడా ఎంతో ఉపయోగకరమైనటువంటి వస్తువులు కూడా ఇక్కడ ఉన్నాయి. అందరూ కూడా వీటందరినీ వినియోగించుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం. Thank you.